Siddipet జిల్లా గజ్వేల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో బుధవారం అమెరికా తెలుగు అసోసియేషన్ మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ గజ్వేల్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ వివిధ స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. దాదాపు 2000 మందికి వైద్య సేవలు అందించి ఉచిత మందులు అందజేశారు.
డాక్టర్ పద్మాజ్యోతి మేడం రండి.
పేరు పిలవండి సార్, పేరు పిలవండి.
శైలజ గారికి, సమీక్ష గారు ఇక్కడ రండి, లైన్లో ఉండండి. ప్రియాంక చెప్దాం లేడీస్.
సభ్యుల ఆధ్వర్యంలో మన తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజలు అమెరికాలో ఎవరైతే ఉన్నారో అసోసియేషన్గా ఫామ్ అయి కొన్ని 40-50 సంవత్సరాల నుంచి కూడా ఆటా కార్యక్రమాలు అమెరికాలో ఎన్నో చేస్తున్నారు. వారు మన తెలంగాణ రాష్ట్రం సంబంధించినటువంటి పెద్దలు చాలా మంది ఇక్కడ ఉన్నారు. హనుమంత్ రెడ్డి గారు, అలాగే ప్రస్తుత అధ్యక్షులు జయంత్ రెడ్డి గారు, వారి మిత్ర బృందం అందరూ కూడా నా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమాన్ని వారి ఆధ్వర్యంలో మన ఐఎంఏ డాక్టర్ల బృందం గజ్వేల్ పట్టణంలోని Lions Club of Sneha, Lions Club of Pragna, Lions Club of Medha, Lions Club of Wisdom Mahathi వీళ్ళందరి సమిష్టి కృషితో యొక్క
డాక్టర్ యాదవ్ రెడ్డి ఎమ్మెల్సీ గారు మాకు బావగారు అవుతారు. సో నేను ప్రెసిడెంట్ ఎలక్ట్ అయిన కొద్ది రోజుల్లోనే నువ్వు బావగారు మేము గజ్వేల్లో చాలా పెద్ద కార్యక్రమం చేస్తాము, మీరు ప్రెసిడెంట్ ఎలక్ట్ అయినందుకు మాకు చాలా చాలా సంతోషము. సో ఎట్లానో చెప్పండి ఫస్ట్ అని ఈ ముందుకొచ్చి ఒక వన్ ఇయర్ క్రితమే, ఆల్మోస్ట్ వన్ ఇయర్ క్రితము he said he will do a big major the health camp అని.
సో ఇక్కడికి వచ్చి మన ఆట 33 సంవత్సరాల వ్యవస్థ, అమెరికాలో వన్ ఆఫ్ the largest, అతి పెద్ద.
ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా అమెరికన్ తెలుగు అసోసియేషన్ వారు ఇక్కడ నిర్వహించడం మాకు ఎంతో ఆనందదాయకం. అలాగే ఈ కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్సీ యాదరెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి IMA Indian medical association Gajwel వారి ఆధ్వర్యంలో చాలా చక్కగా ఇంత పెద్ద ఎత్తున జరుగుతాం, చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ వారు, అలాగే సత్యసాయి సేవ వాళ్ళు, అలాగే కృష్ణ మందిరం వారు, అలాగే Lions Club of Gajwel Sneha, Gajwel Mahathi, Gajwel Wisdom, Gajwel Pragna, Gajwel Medha and Gajwel medical association Gajwel వారు చాలా చక్కగా పేదలందరూ కూడా ఇలా చక్కటి సేవా కార్యక్రమంలో అందరు కూడా ఆరోగ్యం అనే ఒక మంచి సాంప్రదాయంతో జరుగుతూ ఉంది. ముఖ్యంగా యశోద హాస్పిటల్ అలాగే ప్రతిమ హాస్పిటల్ వారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. గుండె మరియు కార్డియాలజీ అలాగే క్యాన్సర్ సంబంధించిన అన్ని ప్రముఖ వైద్యులచే ఇక్కడ మంచి సేవా కార్యక్రమం కొనసాగుతున్నందుకు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. ముఖ్యంగా అలాగే ఆటా సంస్థ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన అందరికి కూడా అల్పాహారం అందిస్తున్న కూడా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పులిహోర అందరికీ.